భారత్ను నక్సల్స్ రహిత దేశంగా చేసేందుకు ఇప్పటికే కేంద్రం అనేక అడుగులు వేసింది. ప్రస్తుత రోజుల్లో అనేక మంది మావోయిస్టులు, నక్సల్స్ కూడా లొంగిపోతున్నారు ప్రభుత్వాలకు. అయితే వారు లొంగుబాటుకు గల కారణం ఏంటి? దేశంలో మరికొన్ని సంవత్సరంలోనే దేశంలో మొత్తం పూర్తిగా మావోయిస్ట్ రహిత దేశంగా భారత్ మారనుందా? ప్రస్తుతం ఇదే విషయంపై మనతో మాట్లాడడానికి బీజేపీ జాతీయ అధికార ప్రతినిధి ముళ్ళపూడి రేణుక ఉన్నారు. మావోయిస్టులు ఎక్కడికెక్కడ రాష్ట్రాల్లో లొంగిపోతున్నారు అంటే నెక్స్ట్ కొన్ని రోజుల్లోనే మావోయిస్ట్ రహిత దేశంగా భారత్ ఉండబోతుందా మేడం?
ఇది చాలా ఒక శుభ పరిణామం, ఇది చాలా శుభవార్త. ఎందుకంటే ఈ దేశ ప్రజలందరికీ కూడా శాంతి కోరుకునేటువంటి దేశం భారతదేశం. అయితే గతంలో అనేక సందర్భాల్లో అటు ఈ నక్సలైట్స్ అంటే మావోయిస్టుల యొక్క చర్యల మూలంగా అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. ఏది మీకు రాజకీయ నాయకులు కానీ, మంత్రులు, ఎమ్మెల్యేలు, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా అనేక మందిని కోల్పోయాము. అదే మాదిరిగా వ్యాపారస్తుల్ని కోల్పోయాము. అదే మాదిరిగా అక్కడ ఉన్నటువంటి యువత కొన్ని కొన్ని ప్రాంతాల్లో దీనికి వాళ్ళు చేసేటువంటి దానికి అటువైపు వెళ్ళి వారి యొక్క కెరియర్ని అంతా కూడా పాడు చేసుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి గత ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు కానీ ఆ యొక్క మేనిఫెస్టోలో చెప్పటం జరిగింది, ఈ యొక్క దేశాన్ని మనం నక్సల్స్ రహిత దేశంగా భారతదేశాన్ని త్వరలోనే ప్రకటిస్తాము అని చెప్పి చెప్పటం జరిగింది. నరేంద్ర మోడీ గారు అంటేనే చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారు అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటి అంశం. దాంట్లో భాగంగా మీరు చూసినట్లయితే గతంలో ఎలా ఉండేది అంటే ఒక్కసారి మనం గతాన్ని కూడా నెమరేసుకుంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది తెలుస్తుంది. ఉదాహరణకు మన తెలంగాణ కానీ, జార్ఖండ్ కానీ, ఒరిస్సా బార్డర్లో కానీ, అలాగే మనకు మహారాష్ట్ర కానీ, ఛత్తీస్గఢ్ కానీ, ఇట్లా కొన్ని రాష్ట్రాల్లో ఎక్కువగా ఉండేది. ఎందుకంటే ఎక్కడైతే డెన్స్ ఫారెస్ట్ ఉందో, అలాగే ట్రైబల్ ఏరియాస్ అక్కడ ఉన్న దగ్గర అక్కడ ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని, అక్కడ చదువు లేకపోవటం, అక్కడ ఉన్నటువంటి యువతను కూడా వాళ్ళు లోబరుచుకొని వారు వారిని దాంట్లోకి ఆ సాయుధ పోరాటంలోనికి లాగినటువంటి పరిస్థితి చూసాం. అయితే ఆ తర్వాత మనం ఎప్పుడు కూడా గతంలో నక్సలైట్స్ని ఇంకోటి ఏమంటే గ్లోరిఫై చేసి చూపించారు. మీరు కూడా కొన్ని ఒక 10-15 సంవత్సరాల క్రితం మీరు వెళ్ళి చూసినట్లయితే మావోయిస్టులతోటి, అగ్రనేతలతోటి ఇంటర్వ్యూలు అని చెప్పి మనకి వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి మన ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కూడా వెళ్ళి వారిని ఎక్కడో చేసి అదంతా కూడా చాలా గ్లోరిఫై చేసేవారు. అలాగే కొన్ని రాజకీయ పార్టీలు కూడా అదేదో ఒక రాజకీయానికి వాడుకుంటాం కోసం వాళ్ళని మేము చర్చలకు పిలుస్తున్నాం అని చెప్పి ఆ చర్చలకు పిలిచి అదొక పెద్ద ఒక ఇంటర్నేషనల్ ఈవెంట్ లాగా మొత్తం మీడియా అంతా కూడా చూపించినటువంటి సందర్భాలను కూడా మనం చూసాము. అంటే వాళ్ళకి అనవసరంగా వాళ్ళకి చాలా ప్రాముఖ్యత కల్పించి, ఇంపార్టెన్స్ కలిగించి వాళ్ళని గ్లోరిఫై చేయటం అనమాట. అలాగే వాళ్ళు వచ్చిన లేఖలు అని చెప్పి ఆ లేఖల్ని పెద్ద పెద్దగా మీడియాలో ప్రచురించటం, అదొక సంచలనంగా మరి దాని గురించి చర్చించటం, ఇవన్నీ కూడా మనం చూసాము. కానీ ఇప్పుడు అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పారు. వాళ్ళు కూడా చాలామంది మావోయిస్టులు మేము మాతో చర్చలు జరపండి, మేము చర్చలకు సిద్ధం అని చెప్పి ప్రకటించారు. కానీ అప్పటికి ఇప్పటికీ తేడా ఏంటంటే అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, చర్చలు అనే సందర్భం అనే మాట లేదు. మీరు మొట్టమొదట మీరు చేయవలసింది సరెండర్ అవ్వండి. మీరు సరెండర్ అవుతే మీకు పునరావాసం కల్పిస్తాము, లేదు మీరు హింసకు పాల్పడితే మీ మీద తీవ్రమైనటువంటి చర్యలు ఉంటాయి. అలాగే ఎక్కడైతే ఈ నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే అటువంటి అటవీ ప్రాంతాలు ఉన్నాయో, ఆ ట్రైబల్స్ ఎక్కువగా ఉండే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ అభివృద్ధి చేయటం, అక్కడ యువతకి ఉపాధి, ఉద్యోగాలు, ఒక అభివృద్ధికి సంబంధించినటువంటి అవకాశాలు కల్పించటం, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, రోడ్స్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ప్రతిదీ. అంటే ఎప్పుడైతే వాళ్ళు కూడా ఒక జనజీవన స్రవంతిలోకి వచ్చి వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని అవకాశాలని ప్రభుత్వం కల్పించటం మూలంగా కొత్తగా యువత ఎవరు వెళ్ళలేదు. అక్కడ ఉన్నటువంటి వారిని కూడా మనకున్నటువంటి అత్యాధునిక టెక్నాలజీ, ఉదాహరణకి డ్రోన్స్ వాడుతున్నాం మనం, శాటిలైట్ ఇమేజెస్ వాడుతున్నాము, అలాగే మనకున్నటువంటి ఇంటెలిజెన్స్ని వాడుతున్నాము. ఇవన్నీ వాడినప్పుడు ఎక్కడెక్కడ వాళ్ళ యొక్క గతంలో ఏమంటే ఇవి లేకపోవటం మూలంగా కొన్ని అంటే నో మ్యాన్ ఏరియాస్ అనమాట, అక్కడ మామూలు వాళ్ళు వెళ్ళటానికి అవకాశం లేనటువంటి ప్రాంతాల్లో వీళ్ళు వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉండేది. కానీ ఎప్పుడైతే ఈ టెక్నాలజీని వాడటం, అలాగే నరేంద్ర మోడీ గారు కానీ అజిత్ దోవల్ గారు కానీ వారు చాలా క్లియర్గా don't fight naxalism, మీరు డిగ్రేడ్ నక్సలిజం, ఎందుకంటే వాళ్ళని గ్లోరిఫై చేసే అవకాశం లేదు, చర్చలు లేదు, వారికి ఒక త్రిముఖ వ్యూహంతో మనం ముందుకెళ్ళాలి అని చెప్పి ఏదైతే చెప్పారో ఆ యొక్క ఆదేశాల మేరకు మన హోం మంత్రి అమిత్ షా గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఇవాళ మనం చాలా పీస్ఫుల్గా, అంటే మనం తెలుగు రాష్ట్రాల్లో మనం ఒకప్పుడు అరకు ఒరిస్సా బార్డర్లు ఎప్పుడు చూసినా మావోయిస్టులు ఎన్కౌంటర్లు, అనేక మంది చనిపోవటం అటువైపు ఇటువైపు ఇవంతా కూడా మనం చాలా ఫ్రీక్వెంట్గా వినేవాళ్ళం.
ఏఓబి
ఇప్పుడు అసలు ఎక్కడా కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఎక్కడ వినపడలేదు. అందుకే ఈవేళ మొన్న కూడా మనకి దాదాపు 303 మంది ఎంతమందో, సబ్జెక్ట్ టు కరెక్షన్ ఆ నంబరు, బట్ చాలా ఎక్కువ మంది ఆ సీనియర్ నాయకులు, ఆ దళపతి మన సీనియర్ అగ్ర నాయకులందరూ కూడా అందులో ఉన్నటువంటి వారందరూ కూడా ఇవాళ సరెండర్ అవుతూ ఉన్నారు. కాబట్టి ఇది ఒక శుభ పరిణామం. భారతదేశంలో ఏదైతే ఈ ప్రజలు కోరుకుంటున్నారో, శాంతి భద్రతలు కాపాడాలి అని ప్రభుత్వం నుంచి ఏదైతే ఆశిస్తున్నారో అదే ఇవాళ మన ప్రధానమంత్రి గారు, హోంమంత్రి గారి ఆధ్వర్యంలో భారతదేశం నక్సల్స్ రహిత రాష్ట్రంగా మన 2026 మార్చి నాటికి ప్రకటిస్తామని చెప్పారు. ఆ దిశగానే చర్యలు ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా హోంమంత్రి అమిత్ షా గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇటీవల మహారాష్ట్ర ప్రభుత్వానికి ఆశన లొంగిపోవడం, దీన్ని ఏ విధంగా చూస్తారు?
అదే అండి, ఎక్కడ మహారాష్ట్రలో ఒకప్పుడు ఆ బార్డరు, మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ బార్డర్లో అది చాలా థిక్ డెన్సిటీ ఫారెస్ట్ ఉన్నటువంటి ఏరియా, అక్కడి నుంచే అక్కడ మరి 200 మంది పైగా అక్కడ ఒక్క దగ్గరే సరెండర్ అయ్యారు. ఇది చాలా మంచి పరిణామం. ఎందుకంటే వాళ్ళకే వాళ్ళు వస్తున్నారు. ఇక చర్చలు లేవని చాలా కేటగారికల్గా క్లియర్గా చెప్పడం జరిగింది హోమ్ మినిస్ట్రీ నుంచి. ఎందుకంటే చర్చలు అనేటువంటి దానికి తావులేదు, మనుగడ లేదు డెఫినెట్గా.
ఇంకా వాళ్ళకి మనుగడ లేదంటారు.
ఇప్పుడు గతంలో ఏమంటే ఇటువంటి నిరుద్యోగ యువతని, అభివృద్ధి లేని ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతని వాళ్ళకి దీంట్లో హీరోయిక్గా చూపించిన సందర్భాలు కాబట్టి ఇదేదో ఉంది అని చెప్పి యువత వెళ్ళారు. ఇవాళ యువత అంతా కూడా భారతదేశంలో యువత ఇన్ని రకాల అవకాశాలు ప్రభుత్వాలు కల్పిస్తున్నప్పుడు ఆ దిశగా ఆలోచన చేయనవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వారికి వాళ్ళ కుటుంబం ఉంది, వారికి ఒక వ్యక్తిగత జీవితం ఉంది, వారికి కొన్ని జీవిత లక్ష్యాలు ఉంటాయి. అవన్నీ కూడా నెరవేర్చుకునే దిశగా వెళ్ళాలి అంటే మొట్టమొదట చదువుకోవాలి. చదువుకుంటేనే ఉపాధి అయినా, ఉద్యోగమైనా, అభివృద్ధి అయినా, కుటుంబం ఒక సంక్షేమమైనా ఏదైనా జరగాలంటే education is the tool. So అందుకే ఇవి అన్ని రకాలుగా త్రిముఖ వ్యూహం అని అందుకే అన్నాను. అటు డెవలప్మెంటు, ఇటు ఎవరైనా అతిగా ఉంటే వాళ్ళ మీద చర్యలు, ఇంకొక వైపున పునరావాసం, వచ్చిన వారికి పునరావాసం. సో ఈ మూడింటి మూలంగానే ఒక అద్భుతమైనటువంటి ఫలితాలు ఈవేళ భారతదేశంలో మనకు కనపడతా ఉన్నాయి.
కేంద్రం తీసుకుంటున్న కీలకమైన సంస్కరణల వల్లే మావోయిస్టులందరూ కూడా వారికి వారే సరెండర్ అయిపోతున్నారు అంటున్నారు. అంతేకాకుండా రానున్న కొన్ని ఏళ్లలోనే పూర్తి స్థాయిలో నక్సల్స్ మావోయిస్ట్ రహిత భారతదేశంగా దేశం నిలిచిపోతుందంటున్నారు ముళ్ళపూడి రేణుక.